అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు ప్రభు మాట ఏమిటంటే, దైవజనుడు దేవుని వాక్యము బోధిస్తున్నప్పుడు వాక్యం కోసం ఆశపడేవారిగా మనం అందరము ఉండాలి. వాక్యము విత్తబడుతున్నప్పుడు ఈ వాక్యము నాతోనే ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం ద్వారా నా మనసును మార్చుకోవాలి, ఈ వాక్యం ద్వారా నా ప్రవర్తనను మార్చుకోవాలి, ఈ వాక్యమే నన్ను బ్రతికిస్తుందని ప్రతి ఒక్కరూ ఎవరికి వారు ఈ మాట నాది కాదు నాది కాదు అనుకోకుండా నాతోనే ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం ద్వారా ప్రభు నాతో మాట్లాడుతున్నాడని ఎవరైతే అనుకుంటారో వారితో ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. వారి మనస్సును దేవుడు మారుస్తాడు. దేవుని వాక్యము ద్వారా నీ హృదయము కట్టబడాలి. దేవుని మాట ద్వారా నీ హృదయము మార్పు చెందాలి. దేవుని వాక్యమే నీకు ఆధారమై ఉండాలి. అందును బట్టి ప్రభువుకి మహిమ కలుగునుగాక.